చూడండి, పాఠం చిత్రంలో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ సైకిల్ మీద పాప వెళుతుంది. ఈ బాబు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. తర్వాత చూడండి, పాప వాళ్ళ నాన్న బాబు చూడండి, వాళ్ళతో పాటు కుక్క నౌక ఎక్కడానికి వెళుతున్నారు. ఓకే, ఓడ ఎక్కడానికి వెళుతున్నారు. అలాగే ఇక్కడ చూడండి, రైల్వే స్టేషన్లో రైలు ఎక్కడం కోసం వీళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, విమానం ఎక్కడం కోసం వీళ్ళు విమానం ఎక్కడానికి వెళుతున్నారు. ఇక్కడ చూడండి, ఎద్దుల బండి, బండిలో వీళ్ళు ఎక్కడికో వెళుతున్నారు వీళ్ళందరూ కలిసి. మీరు ఎప్పుడైనా ఎద్దుల బండి ఎక్కారా? ఎద్దుల బండి ఎద్దుల బండి ఎక్కావా? Very good. Cycle, విమానం, విమానం విమానం ఎక్కారా ఎవరైనా? విమానం ఎక్కలేదా? రైలు బండి ఎక్కారా? రైలు బండి ఎక్కుతారు మీరు. ఓకే, ఇంకా ఈ చిత్రంలో ఏమేమి ఉన్నాయో చూసి ఒకసారి నాకు చెప్పండి. ఈ చిత్రం చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళందరూ ఇక్కడ చెప్పండి నాకు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు చెప్పండి. చిత్రం చూసి చెప్పండి ఏం చేస్తున్నారు.
పాటలు పాడుతున్నారు.
పాటలు పాడుతున్నారు. Very good. చూడండి, అక్కడ అబ్బాయి పాట పాడుతున్నాడు. వెనకాల నుంచి అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు వాళ్ళు వెనకాల నుంచి కూడా కోరస్ పాడుతున్నారు. ఓకేనా? ఏం పాట పాడుతున్నారు వాళ్ళు? మీకు పాటలు వచ్చా పాడడం? నాకు తర్వాత చెప్పాలి మీరు, ఓకేనా? చూడండి, ఇక్కడ ఇదేంటిది? రైలు బొమ్మ. రైలు
రైలు.
రాకే ఐత్వమిస్తే రై,
రాకాయ్
లు, లాకే కొమ్మిస్తే లు, రైలు.
రైలు.
ఇక్కడ మనం రై రౌ అంటే ఐత్వం ఔత్వం ఉన్న అక్షరాలకి సున్నా చుట్టాలి. రైలు. ఇదేంటిది? నౌక.
నౌక.
నాకే ఔత్వం ఇస్తే నౌక, నౌక. ఇక్కడ నాకే ఔత్వం ఇచ్చాం కాబట్టి ఐత్వం ఔత్వం ఈ రెండు ఉన్న అక్షరాలకే సున్నా చుట్టాలి. చూడండి, కాకే ఐత్వం ఇస్తే కై,
కాకాయ
కాకే ఔత్వం ఇస్తే కౌ.
కాకా
ఇక్కడ కాకే ఐత్వం ఇస్తే ఖై,
కాకాయ కాయ్.
ఖాకే ఔత్వం ఇస్తే ఖౌ.
కాకా కౌ.
ఇవి చూడండి, ఒకసారి చదువుతాను, మీరు చదవాలి, ఓకేనా? చెప్పండి. కై కౌ, ఖై ఖౌ, ఘై గౌ, ఘై ఘౌ, చై చౌ, ఛై ఛౌ, జై జౌ, ఝై ఝౌ.
కై కౌ. కై కౌ. గై గౌ. గై గౌ. చై చౌ. చై చౌ. జై జౌ. జై జౌ.
టై టౌ ఠై ఠౌ డై డౌ డై ఢౌ నై now తై తౌ థై థౌ దై దౌ
టై టౌ టై టౌ డై డౌ డై డౌ నై now తై తౌ తై తౌ దై దౌ
ధై ధౌ నై now pi పౌ ఫై ఫౌ బై బౌ భై భౌ my మౌ యై యౌ రై రౌ లై లౌ why wow సై షౌ షై షౌ సై సౌ హై how లై లౌ.
దై దౌ నై now pi పౌ పై పౌ బై బౌ బై బౌ my మౌ I యౌ రై రౌ లై లౌ why wow సై సౌ సై సౌ సై సౌ హై how లై లౌ.
రైలు.
రైలు.
రాకే ఐత్వమిస్తే రై,
రాకై
లాగే కొమ్మిస్తే లు, రైలు.
లాకొమిస్తెలు. రైలు.
మైకు.
మైకు.
మాకి ఐత్వమిస్తే my,
నాకైతే my, కాకొమిస్తే కు, మైకు.
కాకి కొమ్మిస్తే కు, మైకు. గౌను.
గౌను.
గాకి ఔత్వమిస్తే గౌ,
గాకవుతుంటే గౌ, నాకొమిస్తే గౌను.
నాకి కొమ్మిస్తే ను, గౌను. సైకిలు.
సైకిలు.
సాకి ఐత్వమిస్తే సై,
సాకై సాయి, కాకుడతకి, లాకొమితెలు.
కాకి గుడిస్తే కి, లాకి కొమ్మిస్తే లు, సైకిలు.
సైకిలు.
మైదానం.
మైదానం.
మైసూరు.
మైసూరు.
కౌరవులు.
కౌరవులు.
కౌతవరం.
కౌతవరం.
నైలు నది.
నైలు నది.
నైలు నది.
నైలు నది.
దైవబలం.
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 మౌన పఠనం.
మౌన పట్టణం.
మౌన పఠనం.
మౌన పఠనం.
గౌళీరాగం.
గౌరీ రాగం.
గౌళీరాగం.
గౌరీ రాగం.
నౌకాయానం.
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 చౌకబేరం.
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 కైకలూరు.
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 మైదుకూరు.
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 మైదుకూరు.